భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ అనే ప్రకటన, ఆ కాల్పుల విరమణ అనే నిర్ణయం ఒక ఎత్తు, ఆ కాల్పుల విరమణ ప్రకటనను అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ ముందుగా ప్రకటించడం మరో ఎత్తు. అసలు భారతదేశానికి నో డౌట్ బట్ ఇన్సల్ట్. ఇది ఇది చాలా దారుణమైన ఇన్సల్ట్. ఆయన కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత మన వాళ్ళు కూడా అవును కాల్పుల విరమణ అని చెప్పి ప్రకటన చేయడం. అండ్ డొనాల్డ్ ట్రంప్ ట్వీట్లో నేను రాత్రంతా మాట్లాడా, ఆ తర్వాత వాళ్ళు కామన్ సెన్స్ అప్లై చేశారు, ఇంటెలిజెన్స్ అప్లై చేశారంటే అంతవరకు మనకు బుద్ధి లేదు, తెలివి లేదని. ఇవి చాలా చాలా అవమానకరం. ఈ పరిస్థితుల్లో భారత కాల్పుల విరమణ ప్రకటనలో అమెరికా మధ్యవర్తిత్వాన్ని ప్రస్తావించకపోయినా పాకిస్తాన్ కాల్పుల విరమణ ప్రకటనలో అమెరికా మధ్యవర్తిత్వాన్ని ప్రస్తావించారు. కాశ్మీర్లో అమెరికా జోక్యాన్ని వాళ్ళు కోరారు. ఆ తర్వాత మళ్ళీ అమెరికా అధ్యక్షుడు కాశ్మీర్లో మధ్యవర్తిత్వం వహిస్తాను, శాంతియుత న్యాయ సమ్మతమైన పరిష్కారానికి అమెరికా చొరవ చూపుతుంది అని చెప్పి ఆయన ప్రకటన చేయడం, ఇక్కడ భారతదేశ పౌరుల నుంచి దేశ నాయకత్వం తీవ్ర విమర్శలు ఎదుర్కోవడం, ఆ తర్వాత వీళ్ళు ఏదేదో ఏదేదో కవర్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తీవ్ర విమర్శలు చుట్టుముట్టిన వేళ ఈరోజు ఎనిమిది గంటలకు జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తాను అని గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రకటించిన తర్వాత ఆయన జాతిని ఉద్దేశించి ప్రసంగించే జస్ట్ ఒక ఇరవై నిమిషాలు అర్ధ గంట ముందు మళ్ళీ అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేయడం చాలా ఎంత దారుణం అంటే, అసలు భారతదేశ నాయకత్వం ఇంత బలహీనంగా ఉందా? డోనాల్డ్ ట్రంప్ ఏమన్నారు? బెదిరించా నేనే అన్నారు. మీరు కనుక యుద్ధం కొనసాగిస్తే మీతో ట్రేడ్ ఉండనే ఉండదు, అంటే మీతో వాణిజ్యపరమైన సంబంధాలు ఉండనే ఉండవని చెప్పి నేనే బెదిరించాను, లిటరలీ సేమ్ వర్డ్, నేనే బెదిరించానని తెలుగులో అర్థం సేమ్ అర్థం వచ్చే విధంగా ఆయన ఇంగ్లీష్ పదాలు వాడారు. పాకిస్తాను భారత్ను బెదిరించా అంటే ఇక్కడ పాకిస్తాన్ కాదు కాల్పుల విరమణ అవసరం, భారత్కు. పాకిస్తాన్ బెదిరించనక్కర్లే, వాళ్ళు ఎప్పుడెప్పుడైనా ఉన్నారు కాల్పుల విరమణకు. అంటే ఆయన అర్థం ఏంటి? భారత్ను బెదిరించా, మీరు కాల్పుల విరమణకు రాకపోతే ట్రేడ్ ఉండదు, వాణిజ్యంలో భారత్ పని పడతాము అని. ఏంటి ఒక అమెరికా అధ్యక్షుడు భారతదేశాన్ని బెదిరించి ఒప్పింది, డైరెక్ట్ అవే అన్నారు ఆయన. ఎంత దారుణం అండి.
యుద్ధంలో వాణిజ్యాన్ని వాడడంలో నన్ను మించిన వాళ్ళు లేరు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ, అణు యుద్ధాన్ని నివారించిన క్రెడిట్ నాకే దక్కుతుంది, మా అమెరికాకే దక్కుతుంది అంటూ ఉన్నారు. బెదిరించాడట, బెదిరించి ఒప్పించాడట, ఆ క్రెడిట్ అమెరికాకే దక్కుతుంది, రెండు దేశాల మధ్య అణుయుద్ధాన్ని నేనే నివారించాను అని. మరి అమెరికా అధ్యక్షుడు బెదిరించాడు అన్న తర్వాత, నేనే వాళ్ళిద్దరిని ఒప్పించాను బెదిరించాను అన్న తర్వాత, ఇక్కడ ఇద్దరిని అన్నది ఏం లేదండి, పాకిస్తాన్కి ఏం అవసరం లేదు, భారతే కాల్పుల విరమణ చేయాల్సింది. ఎందుకంటే ఎవరిది పై చేయి ఉంటుందో వాళ్ళని కదా వెనక్కి తగ్గించడం, కిందో లేదు అబ్బో వెనక్కి తగ్గితే చాలరా సామి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. డైరెక్ట్గా బెదిరించాను భారత్ నేను అమెరికా అధ్యక్షుడు అన్న తర్వాత, ఆ క్రెడిట్ నాదే అన్న తర్వాత, మరి ఇప్పుడు ఇంక మళ్ళీ దే జాతిని ఉద్దేశించి ప్రధాని గారు ఏం మాట్లాడతారు? అమెరికా ప్రస్తావన లేకుండా, డొనాల్డ్ ట్రంప్ ప్రస్తావన లేకుండా, అమెరికా జోక్యం అనే ప్రస్తావన లేకుండా, ఆయన నేను బెదిరించాను భారత్ని అనే దానికి సమాధానం లేకుండా ప్రధాని గారు ఏం మాట్లాడినా కూడా ఏం ప్రయోజనం ఉంటుంది? చూద్దాం.